సో మీరు ప్రీవియస్గా బేబీ అండ్ then ఈ సినిమా ముందు చేసినవి ఆ, Guntur melodies, middle class melodies melodies గుర్తుంది.
Middle class.
సో ఈ సినిమాలో
మామూలుగా ఎవరైనా గుంటూరు సినిమా లేకపోతే బొంబాయి చట్నీ లేకపోతే మిడిల్ క్లాస్ మెమరీ, మీరు ఏం చేస్తారు గుంటూరు
అంటే అది ఆ ఏరియాలో జరిగింది కదా, అందుకని గుర్తుంది అలా. సో క్వశ్చన్ ఏంటంటే విజయ్ దేవరకొండ గారిది ఆ యాక్టింగ్కి ఒక సపరేట్ బ్రాండ్ ఉంది మార్కెట్లో. సో దాన్ని మీరు ఇమిటేట్ చేస్తున్నారా అని కొన్ని కొన్ని డైలాగ్స్లో కానీ ఇందులో సోషల్ మీడియాలో వచ్చినాయి. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఆయన డైలాగ్ డెలివరీ కానివ్వండి, ఆయన ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని లేదంటే ఇమిటేట్ చేస్తున్నట్టు ఉంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇమిటేషన్ అంటే మీరు వాయిస్లో అంటున్నారా లేకపోతే యాక్టింగ్?
వాయిస్ డైలెక్ట్ కానివ్వండి, యాక్టింగ్ మాడ్యులేషన్ కానివ్వండి, వే ఆఫ్ ఎగ్జిక్యూటింగ్ పెర్ఫార్మింగ్ కానీ పెర్ఫార్మెన్స్ కానివ్వండి, అన్నీ అలా అనిపిస్తున్నాయి అని అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అనిపిస్తున్నాయా మీకు కూడా అట్లా? మీకు అనిపిస్తున్నాయా? Check check yeah. So basically voice, నాకు ఎందుకో ఈ వాయిస్ గురించి చాలామంది అడుగుతున్నారు. వాయిస్ కల్చర్ సేమ్ ఉంటుంది, సేమ్ అట్లనే డెలివరీ ఉంటుంది, టీజర్లో విన్నప్పుడు మీ వాయిస్ సేమ్ అలానే ఉంటుంది అని చాలామంది అంటున్నారు. మొన్న ఇంటర్వ్యూలు చేసిన లైన్గా రెండు రోజులు ఇంటర్వ్యూలు ఎంతమంది అడిగారు కదా. So I don't know the answer to that. నేను ఆ, ఏం చేయాలి
ఇప్పుడు విజయ్ ఫోన్ చేస్తే ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుంటే మనకు క్లారిటీ వస్తుంది.
అంటే మీరు అడిగితే సరిపోద్ది కదా, నేను నీలా యాక్ట్ చేస్తున్నానా బ్రో అని చెప్పి అడిగేస్తే ఆయన చెప్తాడు కదా, అవును లేదు అని ఆయన చెప్పేస్తే సరిపోద్ది.
అని అడగాలనా? నాకు తెలియదు, షూటింగ్లో ఉన్నాడేమో. Where
Put on mic.
basically the question that I'm continuously getting asked from last two three days and ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
You're in press meet లోనా?
You're on speaker press మీట్లో ఇట్లా వాయిస్ ఏముంది, నేను ఇమిటేట్ చేస్తున్నా అంట. నేను ఏంది ఈ సంగతి, మీ మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుర్రు. నాకు తెలియదు, మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన.
అవును, మా వాయిస్ కొంచెం ఒకలాగానే ఉంటది. అది చిన్నప్పుడు రియలైజ్ అయినాం. మా మమ్మీ అని పిలవగానే మమ్మీ నే- నేనా చిన్నోడా అని మమ్మీకే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది. ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం, ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి, గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి.
నేను వీడిని డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన.
చేసినా కదరా, ఒక సినిమా చేసినా కదా. ఏ సినిమా?
Yeah.
So
కాదు విజయ్ గారు,
ఏంది మా అన్నతో ప్రెస్ మీటా ఏంది ఇప్పుడు? ఇది మా సినిమా ఇది.
కాదు విజయ్ గారు,
ఏంటి, they have some question?
ఆ, విజయ్ గారు క్వశ్చన్ ఏంటంటే, ఆ, మీరు గమ్ గమ్ గణేష ట్రైలర్ చూసారా?
గమ్ గమ్ అని
నేను ఇప్పుడే ఇప్పుడే చూసి ఇప్పుడే మా టీమ్ కి మెసేజ్ పెట్టిన పోస్ట్ చేయమని.
ఎలా అనిపించింది మీకు?
ఎంజాయ్ చేసిన, చాలా చాలా ఫన్ అనిపించింది. ఆ కన్ఫ్యూజన్, కేయాస్, కామెడీ, తర్వాత ఆనంద్ యాజ్ అ పర్ఫార్మర్ అంటే I feel proud. తమ్ముడు మంచిగా చేస్తుండు, వాడే మొత్తం చూసుకుంటుండు. So I feel very happy.
Waiting.
కాదు, మీరు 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 ప్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు? ఆ- ఆమె రియాక్షన్ ఏంటి? ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా, ఆయన చేశాడా? ఆయన లవర్ని మీరు చేశారా, మీ లవర్ని ఆయన చేశాడా?
నాకు లవ్వర్ లేరండి.
అంటే మీరు
You understood the question?
నాకు వినిపించలే క్లియర్ గా, నువ్వు మళ్ళీ రిపీట్ టెల్ మీ.
చెప్పండి ఒకసారి.
అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు, ఆమె రియాక్షన్ ఏంటి?
ప్రాంక్ ఎవరిని చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి,
అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారన్నారు కదా, ఎవరు గర్ల్ ఫ్రెండ్ని ఎవరు చేశారు?
ఎవరు గర్ల్ ఫ్రెండ్, ఎవరు చే ఎవరు ప్రాంక్ చేశారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి? It's
almost నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైం నేను రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ఈ ప్రాంక్లు చేస్తుంటాడు. నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్, లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే కదా, ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి అట్లా ఊరికే ప్రాంక్ చేసేటోళ్ళు.
సో ఇప్పుడు కూడా అది జరు ఇప్పుడు కూడా అది జరుగు.
ఇప్పుడు చాలు చాలు ఇంకా చాలు, సినిమా రాస్తారు ఇంకా
కాదు ఆ, విజయ్ గారు విజయ్ గారు లాస్ట్ బేబీ ప్రీమియర్కి మీరు వచ్చారు.
ఆ,
సో అది చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది.
అవును అవును
ఆ, గమ్ గమ్ గణేషకి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంటారు?
I would love to, కాకపోతే నేను వైజాగ్ లో షూటింగ్ లో ఉన్నా. నాన్ స్టాప్ ఇక్కడ.
ఏం షూటింగ్ అండి?
ఇంకా చాలు.
ఆడియన్స్ ఆడియన్స్ అడగమన్నారు.
మీరు వాయిస్ గురించి అడిగి ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు.
Is it all press అడుగుతున్నా ఈ క్వశ్చన్ లో, are the host anchor అడుగుతున్నా?
Anchor will ask different questions I think. ఇలా ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు. Press only is asking the అన్న. One second. Thank you Vijay, they got clarity I think. Yeah, oh one second, you only tell.
Anand గారు.
అందరికి big big hugs, lots of love, thank you all.
Thank you Vijay, I call you in some time.
Anand గారు.
Sorry, Anand. <laughs> Anand, hi hi.
Hi sir, hi,
Trailer బాగుంది. అంటే ఏంటి, మీరు లవర్ బాయ్ ఇమేజ్ నుంచి యాక్షన్ వైపు వెళ్ళే ప్రయత్నమా ఈ సినిమా చేయడం అనేది?
thank you. యాక్షన్ బాయ్ కాదు, ఒక మీలో ఉన్న ఒక వాడు ఏమనుకుంటాడు అంటే బేసిక్లీ హీరో అనుకుంటాడు, కానీ బేసిక్లీ వాడు హీరో కాదు అంతే. సో వాడు అట్లాంటి వాడు. It's a new character for me అండి. చాలా కొత్త ప్రయత్నం మా అందరికీ కూడా. కానీ ఆ కామిక్ స్పేస్లో యాక్షన్ కూడా ఉంటుంది.
అంటే సిక్స్ ప్యాక్ the photo కూడా రిలీజ్ చేశారు నిన్న.
ఆ సిక్స్ ప్యాక్ చుట్టూ కూడా కొంచెం సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఒకటి ఉంటుంది, చిన్నది బట్ ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఉంటుంది.
ఓకే. సో బేబీ లాంటి పెద్ద హిట్ తర్వాత వస్తున్న సినిమా, భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో ఆ దాన్ని రీచ్ అంటే ఆ కైండ్ ఆఫ్ ప్రెషర్ ఏమైనా ఉందా మీకు ఈ సినిమా విషయంలో?
ప్రెషర్ అనేది ప్రతి సినిమాకు ఉంటుంది సార్. ఆ సినిమా ప్రెషర్ ఆ పర్టికులర్ సినిమాదే. ప్రతి సినిమాకి సక్సెస్ మీటర్ మారుతూ ఉంటుంది. ఓకే, సో మనం అది ఆడియన్సే తీసుకెళ్తారు. ఇంకా మనం మన ప్రయత్నం చేస్తాం, మంచి సినిమా తీస్తాం అని అనుకుంటున్నాం. మన ప్రయత్నం ఏంటంటే జనాలకి ఏ సినిమా అయినా ఆ జానర్ తగ్గట్టు మనం తీసుకెళ్ళాలి, and people will respond to that, అంతే.
అంటే బేబీ సినిమా తర్వాత ఎలాంటి ఎలాంటి సినిమాలు చేయాలి అనేది ఏదైనా థాట్ ప్రాసెస్ ఏమైనా మారిందా మీకు? సేమ్ ఉందా?
కొంచెం డెఫినెట్లీ మారుతూ ఉంటుంది. మనం యాక్టర్స్గా ఇవాల్వ్ అయి అవుతూ ఉంటాం, డెఫినెట్లీ అది జరుగుతూ ఉంటుంది. అండ్ యాక్చువల్లీ ఒక విషయం ఏంటంటే గమ్ గమ్ గణేష బేబీ మేము ప్యారలల్గా షూట్ చేసాం. అంటే అనురాగ్ గారు సాయి రాజేష్ అన్న మాట్లాడిన దాంట్లో మీకు అర్థమవుతుంటుంది. సో నాకు అది అది కూడా చాలా ఛాలెంజింగ్ అయింది, ఎందుకంటే ఆ సినిమా ఒక ఇమోషనల్ లవ్ స్టోరీ, ఇదేమో చాలా కామిక్ వింతగా బిహేవ్ చేస్తూ ఉండాలి. సో అలాంటి ఛాలెంజెస్తో చేసిన సినిమా. సో ఇది ముందే ఒప్పేసుకున్నా, అంటే బేబీ తగ్గట్టు ఏంటి ప్లాన్ అవన్నీ ఉండవు కదా. దాని తర్వాత ఎట్లయినా మేము మళ్ళీ సాయి రాజేష్ అన్నతో ఇంకో సినిమా చేస్తున్నా, దాని తర్వాత మా మిడిల్ క్లాస్ మెలడీస్ డైరెక్టర్తో సినిమా చేస్తున్నా. సో ఆ రెండే ఒప్పుకున్నా. యా.